ఎమ్మెల్యే vasantha krishna prasad వచ్చే ఎన్నికల్లో తానే పోటీ చేస్తారని ప్రకటించారు దేవినేని ఉమా. రాజకీయ జీవితం ముగిసినట్టేనా అంటూ టీడీపీలో చర్చ జరుగుతోంది. గత ఎన్నికల్లో సీటు త్యాగం చేసిన దేవినేని ఉమా 2019, 2024 వరుసగా రెండుసార్లు గెలిచారు vasantha krishna prasad. అయితే ఉమా నాయకత్వాన్ని వ్యతిరేకిస్తుంది స్థానిక టీడీపీ నేతలంతా కూడా. ప్రస్తుతం మైలవరంలో ఉమాకు నో ఎంట్రీ అంటూ ప్రచారం చేస్తున్నారు కృష్ణప్రసాద్ అనుచరులు. వసంత ప్రకటనపై నోరు మెదపలేదు దేవినేని ఉమా. ఇప్పటివరకు కూడా వచ్చే ఎన్నికల్లో సీటు గ్యారంటీ అంటున్నారు దేవినేని ఉమా. దేవినేని ఉమా టీడీపీలో అత్యంత సీనియర్ నాయకుడు. అయితే cm chandrababu, నారా లోకేష్ కి సన్నిహితుడు కూడా. ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. vasantha krishna prasad నుంచి వివరణ కోరే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, అసలు ఏం జరుగుతుంది టీడీపీలో?
మోనిషా, మైలవరం రాజకీయాలు హాట్ టాపిక్ గా నడుస్తున్నాయి. ఒకవైపు వైసీపీ వర్సెస్ టీడీపీ ఒకవైపు నడుస్తుంటే, మరో పక్క టీడీపీ వర్సెస్ టీడీపీగా రాజకీయాలు నడుస్తున్నాయి. దేవినేని ఉమా వర్సెస్ vasantha krishna prasad ఆధిపత్య రాజకీయాలు నడుస్తున్నాయి. గత ఎన్నికల్లో 2024 ఎన్నికల్లో మైలవరం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి vasantha krishna prasad గెలవడం జరిగింది. అయితే ఆయన 2019లో వైఎస్ఆర్సీపీ నుంచి గెలిచారు. ఎన్నికల ముందు 2024 ఎన్నికల ముందు ఆయన టీడీపీ చేరారు. అయితే అప్పటికి మాజీ ఎమ్మెల్యేగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు సీటు నిరాకరించడం, స్థానిక టీడీపీ నేతలు కూడా ఆయన నాయకత్వాన్ని వ్యతిరేకించడంతో దేవినేని ఉమాకు సీటు లభించింది. అయితే సీటు లభించిన తర్వాత దేవినేని ఉమా వర్సెస్ vasantha krishna prasad రాజకీయాలు నడుస్తున్నాయి. అయితే మరోపక్క ఏదైతే వసంత కృష్ణప్రసాద్ కు అత్యంత ప్రధాన శత్రువుగా గుర్తింపబడ్డ జోగి రమేష్, వీరిద్దరి మధ్య కూడా రాజకీయ ఫైట్ నడుస్తుంది. నకిలీ మద్య వ్యవహారంలో కూడా జోగి రమేష్ పేరు రావడంతో అటు vasantha krishna prasad కూడా తీవ్ర విమర్శలు చేశారు. vasantha krishna prasad పైన జోగి రమేష్ కూడా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు. ఈ వ్యవహారం ఒకవైపు నడుస్తుండగానే ఏదైతే ఒక ప్రైవేట్ ఛానల్ తో మాట్లాడుతూ vasantha krishna prasad చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు నియోజకవర్గంలో హాట్ టాపిక్ అయ్యాయి. వచ్చే ఎన్నికల్లో కూడా నేనే పోటీ చేస్తాను, నేనే అభ్యర్థినంటూ ఆయన ప్రకటించడంతో దేవినేని ఉమా వర్గీయుల్లో ఒక రకమైన నిరాశ నిస్పృహలు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఒక అభ్యర్థికి టికెట్ కేటాయించాలంటే టీడీపీ అధిష్టానం కేటాయిస్తుంది. టీడీపీ అధిష్టానంలో కీలకంగా ఉన్న nara chandrababu నాయుడు నిర్ణయం తీసుకుంటారు. అయితే ఎవరికి వారు టీడీపీలో సీటు ప్రకటించుకుంటే సంప్రదాయం లేదు. అయితే ఇప్పుడు ఇక్కడ సీటు ప్రకటించడంతో మైలవరం రాజకీయాల్లోకి దేవినేని ఉమాకు నో ఎంట్రీ బోర్డు పెట్టాము అంటూ వసంత కృష్ణప్రసాద్ అనుచరులు ప్రచారం చేస్తున్నారు. ఈ వ్యవహారం చిలికి చిలికి గాలికి వానగా మారి మంగళగిరి చేరింది. అయితే ఈ వ్యవహారంపై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసిందంటూ సమాచారం అందుతుంది. మోనిష,
సో ఇప్పుడు ఎమ్మెల్యే vasantha krishna prasad పై కూడా టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి ఉందని చూస్తూ ఉన్నాం. సో మాట్లాడిందా అసలు వసంత కృష్ణప్రసాద్తో?
vasantha krishna prasad vasantha krishna prasad గత ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. ఆయన రాజకీయ జీవితం వైఎస్ఆర్సీపీలో ప్రారంభమైంది. వైఎస్ఆర్సీపీ నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఆయన తండ్రి వసంత నాగేశ్వరరావు గతంలో టీడీపీలో హోంమంత్రిగా కూడా పనిచేశారు. తర్వాత రాజకీయ పరిణామాలు పరిస్థితుల వల్ల vasantha krishna prasad గత ఎన్నికల్లో వైసీపీ నుంచి గెలవడం జరిగింది. ఎన్నికల ముందు టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన తర్వాత ఏదైతే దేవినేని ఉమామహేశ్వరతో ఉన్న ఆధిపత్య పోరు నడుస్తూ ఉంది. అయితే గ్రామీణ స్థాయిలో ఉన్న దేవినేని ఉమా అనుచరులు వర్సెస్ vasantha krishna prasad అనుచరుల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతుంది. అయితే ఇక్కడ టీడీపీ అధిష్టానం కూడా ఈ వేడి చూస్తూ ఉంది, కానీ ఆర్పే పరిస్థితి కనపడడం లేదు. ఎందుకంటే దేవినేని ఉమామహేశ్వరరావుకి ఎమ్మెల్సీ వస్తుందని, ఎమ్మెల్సీ అవకాశం కల్పిస్తామని గతంలో cm chandrababu హామీ ఇచ్చారు. ఆ హామీ కూడా నెరవేరలేదు. ఏదైతే చంద్రబాబుకు అత్యంత సన్నిహితంగా, లోకేష్ కు అత్యంత సన్నిహితంగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు ఏదైతే vasantha krishna prasad చేసిన వ్యాఖ్యలపై ఆయన ఇప్పటి వరకు స్పందించలేదు. ఎందుకంటే నేను టీడీపీ అధిష్టానానికి కట్టుబడి ఉంటాను, చంద్రబాబు నాయుడు మాటే నాకు వేదం అంటూ వ్యాఖ్యానిస్తున్నారు. అయితే వసంత చేసిన వ్యాఖ్యలపైన దేవినేని ఉమా ఎలాంటి కౌంటర్ ఇవ్వలేదు. టీడీపీ అధిష్టానం అయితే ప్రస్తుతానికి జోక్యం చేసుకున్నట్టు సమాచారం అందుతుంది. ఏదైతే కృష్ణా జిల్లాలో మైలవరం అనేది హాట్ టాపిక్. మైలవరం రాజకీయాలు ఎప్పుడెప్పుడు హాట్ గా ఉంటాయి. అటు వైసీపీలో ఉన్న జోగి రమేష్ వర్సెస్ vasantha krishna prasad వ్యవహారం చిలికి చిలికి గాలికి వానగా మారుతుంది. ఎందుకంటే గతంలో వైసీపీలో ఉన్నప్పుడు కూడా వసంత కృష్ణప్రసాద్ వర్సెస్ జోగి రమేష్ వ్యవహారం నడిచింది. ఎందుకంటే గతంలో జోగి రమేష్ మంత్రిగా ఉన్నారు, vasantha krishna prasad ఎమ్మెల్యేగా ఉన్నారు. అయితే ఈ వ్యవహారం చిలికి చిలికి గాలికి వానడం, మరోపక్క ఏదైతే vasantha krishna prasad చేసిన వ్యాఖ్యలు అటు టీడీపీలో కూడా రాజకీయంగా చర్చ నడుస్తుంది. ఈ వచ్చే ఎన్నికల్లో తానే అభ్యర్థి అంటూ ఇప్పటి నుంచే దేవినేని ఉమామహేశ్వరరావును ఆ నియోజకవర్గం నుంచి సైడ్ చేయడము, ఆ దేవినేని ఉమా అనుచరులను vasantha krishna prasad తన వైపు తిప్పుకోవడానికి చేసే ప్రయత్నాలు, ఇవన్నీ గమనించిన తర్వాత దేవినేని ఉమా స్పందిస్తారా లేదా అనేది వేచి చూడాలి. ఇప్పటికైతే TDP అధిష్టానం జోక్యం చేసుకుంది. vasantha krishna prasad చేసిన వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేసింది. అంతేకాకుండా ఆయన నుంచి వివరణ కోరే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. Mounisha.
Right, thanks for the updates Kiran. చూస్తున్నాము ఎమ్మెల్యే vasantha krishna prasad వచ్చే ఎన్నికల్లో తానే పోటీ చేస్తానని చెప్పి ప్రకటన చేయడం, ఇటు దేవినేని ఉమా రాజకీయ జీవితం ముగిసినట్టేనా అనే ఒక క్వశ్చన్ మార్క్ రావడం టీడీపీలో. అయితే గత ఎన్నికల్లో సీటు త్యాగం చేశారు దేవినేని ఉమా. ఈ మొత్తం అంశానికి సంబంధించి ప్రస్తుతం vasantha krishna prasad మీద అయితే టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది.